నా పేరు కంజర్ల ఎల్లయ్య, కడారిగూడెం గ్రామం, వర్ధన్నపేట మండలం, వరంగల్ జిల్లా. యాభై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నాం కానీ ఈ రకంగా ఎండిపోయిన రోజు ఏనాడు లేదు. తిండి గింజలు ఇంతవరకు కరువైన దినం కూడా ఏనాడు లేదు. యాభై ఆరు వేలు పెట్టుబడి పెట్టి నాట్లేసి కలుపు తీసి ఇంతవరకు నీళ్లు బారినాయి కానీ ఇప్పుడు ఇక ఎండిపోయబట్టే ఈ ఎండిపోయేదానికి మేమేం చేయలేని పరిస్థితి ఉంది. ఎక్కడి నుంచి అయినా నీళ్ళు తెచ్చుకుందామన్నా కూడా ఈ కుంటలో కానీ చెరువులో కానీ లేకపోతే పక్క వాళ్ళ కాడ కానీ ఎక్కడ లేవు. ఎక్కడ చూసినా ఇప్పుడు నాకు రెండు బోర్లు ఉన్నాయి, ఇదే ఎండిపోయింది కనుక పక్క మెటల్లో కూడా అవి కూడా అదే పరిస్థితి ఉన్నాయి. ఊళ్ళో చాలా ఇబ్బంది ఉన్నది, మాకు కూడా చాలా ఇబ్బంది ఉన్నది. తిండి గింజలు కూడా కరువు అయిపోయినాయి. తెచ్చిన కాడ అప్పు పెరుగుతుంది, అప్పు తీర్పడానికి పంట లేదు, మేము తినడానికి కూడా మాకు మెతుకు లేదు. కాబట్టి ఎవరైనా పెద్దలైనా సహకరించి మాకు నీళ్లు తెప్పించే మార్గం ఏర్పరిచి మా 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 యొక్క గ్రామాన్ని ఒక పచ్చటి పంట పొలాలు కానీ రావడానికి సాయం చేసి మీరంతా మాకు సహకారంగా ఉండి మమ్మలను కాపాడగలరు. ఇది ఈ యొక్క పంట నష్టం కూడా మాకు జరిగింది కాబట్టి మాకు ఎంతో కొంత తిండి గింజలు కూడా సాయం చేయగలరని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.